హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Healthy Housewife ఛానల్కి స్వాగతం అండి. నేనండి మీ రజనీని మాట్లాడుతున్నాను. ఈ video morning morning video friends, మా చిన్న పాపది. వాళ్ళ టీచర్ ఏమో బ్రెడ్ శాండ్విచ్ చేసుకుని రమ్మన్నారంట. దానికోసం చిన్న ప్రిపరేషన్ అనమాట. అదేంటంటే ఇంట్లో ఆల్రెడీ కార్న్ ఉందండి, స్వీట్ కార్న్. అది అదేవిధంగా జాము, బ్రెడ్. నేనేమో బ్రెడ్ లైట్గా వెన్నేసి వేపేసి ఇచ్చానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా మా చిన్న పాప చేస్తుంది. ఒకసారి ఎలా చేస్తుంది అనేది మీరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మార్నింగ్ 7:10 అవుతుంది ఫ్రెండ్స్. మా పాప 7:40 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. యూనిఫామ్ ఆల్రెడీ వేసేసుకుందండి. రెడీ అయిపోయిన తర్వాతే ఇలాగ చేయమని చెప్పాను అనమాట. ఎందుకంటే మళ్ళీ స్కూల్ టైం అయిపోయింది అనుకోండి, మళ్ళీ కంగారు అయిపోవాలి కదా. చాక్ ఇచ్చాను, నెమ్మదిగా కట్ చేసింది అనమాట. ఆ చివరి ఎడ్జెస్ నేను కట్ చేశాను. చూసారా ఫ్రెండ్స్, మా చిన్న పాప చేసిన బ్రెడ్ శాండ్విచ్ అన్నమాట ఇది. ఇవేమో బ్రేక్ బాక్స్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందులో వేసి తీసుకెళ్ళింది అనమాట. అది ఫ్రెండ్స్, ఇక పాప వెళ్ళిన తర్వాత కిచెన్లోని ఈ డోర్స్కి బాగా బాగా మరకలైపోయిందండి. దానికి కొంచెం కోలిన వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. అది ఫ్రెండ్స్. ఆ తర్వాత చేపలు ఉన్నాయి ఇంట్లో, ఆల్రెడీ బాగు చేసి పెట్టుకున్నానండి. సరే అని చెప్పేసి ఫస్ట్ చేపల కర్రీ వండేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది ఫ్రెండ్స్, దానికోసం ఫస్ట్ కర్రీ వండేస్తున్నాను.
సింపుల్గా వండుతానండి, చూపిస్తాను మీకు ఒకసారి. నాకు టైం లేనప్పుడైతే నేను గ్రైండర్ చేసేసుకుంటానండి ఉల్లిపాయలు మిక్సీలో. అంటే నాకు వెజిటేబుల్ కట్టర్ ఉంది కదా, మీకు చూపించాను ఆల్రెడీ. నేను నా కొత్త మిక్సీ రివ్యూ కూడా మీకు పెట్టాను ఆల్రెడీ వీడియోలో, చూసుకోండి, ఓకేనా. అయితే పచ్చిమిరపకాయలు వేసాను ఫ్రెండ్స్, వేగగానే ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత ఇక టమాటా కూడా సేమ్ అలాగే గ్రైండ్ చేసుకొని వేసుకున్నానండి. నేను ఆల్రెడీ చేపలకి ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం నిమ్మకాయ కూడా పిండి ఉంచుకున్నాను, ముందు రోజు ఉంచుకున్నాను అనమాట. ఇది ఆ నెక్స్ట్ డే నేను చేస్తున్నాను. కొంచెం కారం వేసుకున్నానండి, అలాగే కొంచెమే సాల్ట్ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ చేపల్లో సాల్ట్ ఉంది కదా అందుకని. ఇక రెండు వేసిన తర్వాత నీట్గా కలుపుకున్నాను. చేపలు ఉప్పు కారం పెట్టుకున్నటువంటి ఆ గ్రేవీలో ముక్క ముక్కలుగా నీట్గా లోపలికి పెట్టేసుకొని మూత పెట్టేసుకుని ఫ్రెండ్స్ ఒక 5 మినిట్స్ వరకు ఇక మూత తీయకండి. ఈలోపు నేను చేపల పులుసుకి నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. అదేంటంటే 1 స్పూన్ గసగసాలు, అలాగే 1 స్పూన్ ఏమో జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఒక చెక్క దాల్చిన చెక్క అండి, అలాగే 4 లవంగాలు, ఒక 3 యాలకులు, ఓకేనా. ఇవి నీట్గా మిక్సీ చేసేసుకోండి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను చూడండి, అలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ చేసి పౌడర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, అది నీట్గా పిసికాను. కొంచెం వాటర్ వేసి నీట్గా పిసికిన తర్వాత ఆ గుజ్జు ఉంటుంది కదండి, అది చేపల పులుసులో వేసుకున్నాను అనమాట. మీకు పులుసు ఎక్కువైతే కొంచెం ఎక్కువ చింతపండు, తక్కువైతే తక్కువ, అలాగే మీ టేస్ట్ని బట్టి, లేదంటే ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి ఇంట్లో, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి, ఓకేనా.
చేపల పులుసుకు మాత్రం ఫ్రెండ్స్ కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది, అది చూసుకోండి. నేను ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాను. మనం వేసి కలుపుతున్నప్పుడు గరిటె అనేది సైడ్ నుండి పెట్టి కలపాలి. అలాగే అలా ప్లెయిన్ గరిటె మాత్రం ఉండాలండి, ఓకేనా? అంతే ఫ్రెండ్స్, ఇక చేపల పులుసు ప్రాసెస్ అయిపోయింది. ఇది మరుగుతూ ఉంటుంది. అప్పుడు మాత్రం మీడియం మంట మీద ఉంచుకోండి, సిమ్లో పెట్టకండి. సిమ్లో పెట్టారనుకోండి చింతపండు బాగా మరిగి స్మెల్ పోయేలోపు చేపలు మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అయితే పెద్ద మంట పెట్టి బాగా మరిగిన తర్వాత మీడియం మంట పెట్టుకోండి, ఓకేనా? ఆ తర్వాత ఈ టైంలోనే మీరు సాల్ట్, చాలా పోతే కారం వేసుకొని, మనం ఆల్రెడీ మసాలా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ మసాలా కూడా వేసేసుకొని నీట్గా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేస్తే ఈలోపు చక్కగా ఆ మసాలాలన్నీ కూడా చేపలకి పడతాయి, ఓకేనా? అయితే నేను కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కొంచెం కట్ చేసుకున్నానండి. చేపల పులుసుకి ఎప్పుడు కూడా కొత్తిమీర కాంబినేషన్ చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువే వేసుకోండి, ఓకేనా? అది ఫ్రెండ్స్, ఇక చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకున్నాను. అది ఫ్రెండ్స్, ఇక వేసుకున్న తర్వాత ఆ కొత్తిమీరని నీట్గా గరిటతో ఇటు అటు అలా కలుపుకుంటే సరిపోతుంది. అది ఫ్రెండ్స్, నేను నా స్టైల్లో చేసే చేపల పులుసు. ఇది ఏ చేపలకైనా ఇదే ప్రాసెస్ అండి, ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఏమీ అవసరం లేదు నాకు తెలిసి, ఓకేనా? అది ఫ్రెండ్స్, ఇక తొందర తొందరగా వండాను, నాకు చిన్న పని ఉందని చెప్పాను కదా. ఇక పులుసు అయిపోయిందండి. ఇక మూత పెట్టి నేను ఆపేసాను స్టవ్. ఇక తర్వాత కొంచెం నాకు టైం దొరికిందని డోర్ కర్టెన్లు కొంచెం వాష్ చేద్దాము, అదే వాషింగ్ మిషన్లోనే వేసేద్దాము అని చెప్పేసి తీసాను. ఇంట్లో తలుపులు కిటికీలు ఎంత క్లోజ్ చేసి ఉన్నా ఎలాగో ఒకలాగా ధూళి అయితే వచ్చేస్తుందండి. లైట్గా బూజు పట్టడం, అవి ఎలా పడతాయి అర్థం అవ్వదు, తుడుస్తున్నట్టే ఉంటాం కానీ ఎక్కడో దగ్గర దొరికిపోతూ ఉంటాము. అది ఫ్రెండ్స్, అయితే నేను ఎలా వాషింగ్ మిషన్లో వేసుకుంటానంటే డోర్ కర్టన్స్ రింగ్స్ ఉంటాయి కదా, ఇవి స్టీల్ అనమాట. ఆ రింగ్స్ దేనికై సెపరేట్ అవ్వకూడదు, అలాంటప్పుడు ఊడిపోయే అవకాశం ఉంది. అయితే నేను నా డోర్ కర్టన్ ఏంటంటే ఇవి స్టీలు, వేరే డోర్ కర్టన్ కూడా వేసాను, అదేమో ప్లాస్టిక్ అనమాట. నేను రిబ్బన్ ఎందుకు కడుతున్నానంటే ఫ్రెండ్స్, ఇక రిబ్బన్ కాదు ఏదైనా ఒక తాడు కట్టడం మంచిది, ఎందుకంటే విడిపోకుండా ఉంటుంది. లేదా రబ్బర్ బ్యాండ్ అని పెట్టుకోవచ్చు లోపల నుండి.
మా చిన్న పాప స్కూల్కి అండి ఎవ్రీడే ఖచ్చితంగా వైట్ రిబ్బన్స్ నేను పిలకలు వేయాలన్నమాట, అరటిపళ్ళు. దానికోసమని ఎలాగ మాసిపోయని చెప్పేసి సేమ్ టైం అవి కూడా తెల్లగా అవుతాయి కదండి మిషన్లో వేసేస్తే, అందుకని దాంతోనే నేను కట్టేసి వేస్తాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఫ్లోర్ కర్టెన్ క్లీనింగ్ అయిపోయింది, అలాగే మా చిన్న పాప రిబ్బన్లు కూడా క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఆప్షన్ మాత్రం డెలికేట్ ఆప్షన్లో వాషింగ్ మిషన్లో ఉంటుంది కదండి, ఆ ఆప్షన్లో వేయండి, ఓకేనా? అది ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజు వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you for watching అండి.